హిందూ మతంలో మాస శివరాత్రికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున ఈ ఉపవాసం పాటిస్తారు. ఈ రోజున ఆది దంపతులైన శివపార్వతులను పూజించడం ద్వారా అన్ని కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. ప్రత్యేకత ఏంటంటే ఈసారి masa shivaratri రోజు ఐదు శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. దీంతో ఈ మాస శివరాత్రికైతే ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఎలా పూజ చేయాలి, ఈ ఐదు శుభయోగాలు ఏ రాశులకు మంచి చేస్తుంది, అసలు ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఉపవాసం ఎప్పుడు చేయాలి, వీటన్నింటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
masa shivaratri ఉపవాసం పంచాంగం ప్రకారం శ్రావణ మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథి ఆగస్ట్ ఇరవై ఒకటి అంటే రేపు గురువారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఆగస్టు ఇరవై రెండున శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఈ రోజు అంటే మీరు రేపు మధ్యాహ్నం ప్రారంభమవుతుంది కాబట్టి మీరు శుక్రవారం రోజున ఈ ఉపవాసం పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రోజు అంటే ఉదయ తిథి రోజున ఈ ఉపవాసం అంటే ఆగస్టు ఇరవై ఒకటి మాత్రమే పాటించబడుతుంది అని కొంతమంది పురాణాల్లో చెప్పబడ్డారు. సో మీరు ఇరవై ఒకటి తేదీన అంటే రేపు మధ్యాహ్నం ప్రారంభం అవుతుంది కాబట్టి మధ్యాహ్నం నుంచి పూజ చేసుకుని ఉపవాసం ఉండొచ్చు. లేదు అంటే శ్రావణ శుక్రవారమైన ఆగస్టు ఇరవై రెండున కూడా మీరు ఈ masa shivaratri ఉపవాసాన్ని చేయొచ్చు. అంటే శుభ యోగం ఎప్పుడు అంటే అన్ని రకాలుగా శుభకార్యాలకు ఇది శుభప్రదంగా భావించబడుతుంది. ఈ యోగం కింద పనిచేసే ఎటువంటి అడ్డంకాలు లేకుండా విజయవంతం అవుతుంది. అమృత సిద్ధి యోగం కూడా దీనివల్ల మీకు లభిస్తుంది. అమృత సిద్ధి యోగంలో చేసే పనులు ఏవైనా కూడా ఫలాలు అనేవి శాశ్వతంగా ఉండిపోతాయి, అమృతం లాంటిదని చెప్పాలి. సో ఈ యోగంలో చేసే పూజా ప్రభావం చాలా కాలం పాటు మీకు ఉంటుంది. అలాగే అమృత యోగం కూడా మీకు లభిస్తుంది. ఈ యోగ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, సానుకూలతను తెస్తుందని హిందువులు భావిస్తున్నారు. అలాగే గురు పుష్య యోగం కూడా మీరి ఉపవాసం ఆచరించడం వల్ల వస్తుంది. పుష్య నక్షత్రాన్ని అన్ని నక్షత్రాలకు రాజుగా పిలుస్తారు. గురువారం రోజున పుష్య నక్షత్రం వచ్చినప్పుడు దానిని గురు పుష్య యోగం అని అంటారు. ఈ యోగం సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని పెంచుతుంది. అలాగే సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడబోతోంది. ఈ యోగం అన్ని కోరికలను తీరుస్తుందని భావిస్తారు. ఈ యోగంలో పూజించటం వల్ల, ఉపవాసం ఉండటం వల్ల ఒక వ్యక్తి తన ప్రతి కోరిక నెరవేరబడుతుందని చెప్పబడింది. అలా ఈ ఐదు యోగాలైతే ఈ masa shivaratri రోజున ఏర్పడబోతున్నాయి. అయితే పూజ ఎలా చేయాలనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ masa shivaratri రోజు శివుడిని పూజించడానికి ఈ సులభమైన పద్ధతులను అనుసరించండి. ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ఇంట్లో పూజ గదిని శుభ్రం చేసుకోండి. శివపార్వతుల విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిపఠించండి. సో నీరు గాని పాలతో గాని శివలింగానికి అభిషేకం చేయండి. బిల్వపత్రాలు, ఉమ్మెత్త పూలు, అక్షింతలు, పువ్వులు, గంధం అర్పించండి. శివ చాలీసా పారాయణం, అష్టోత్తరాలు చదవండి. మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా జపించండి. చివరిగా శివపార్వతులకు హారతి ఇచ్చి కోరిన కోరికలు నెరవేరాలని ఆ శివపార్వతులని ప్రార్థించండి. masa shivaratri ఉపవాసం ప్రాముఖ్యత ఏంటి అంటే ఈ శివపార్వతులకు అంకితం చేయబడింది. ఈ ఉపవాసం ప్రతి నెల ఈ ఉపవాసం ప్రతి నెల కృష్ణపక్ష చతుర్దశి తిథి రోజున ఆచరిస్తూ ఉంటారు. ఈ ఉపవాసాన్ని పూర్తి ఆచారాలతో ఆచరించే భక్తుడు జీవితంలో ఆనందంగా, శాంతి, శ్రేయస్సు ఉంటాయి. ఆ శివయ్య ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాదు, ఈ ఉపవాసం పాటించటం వల్ల వ్యక్తి చేసిన పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది, మోక్షం మార్గం అనేది వస్తుంది. ఈ masa shivaratri రోజు ఉపవాసం పాటించి యువతి యువకులు ఎవరైనా కూడా చేస్తే వివాహంలో వచ్చే అడ్డంకులన్నీ తొలగిపోయి జీవిత భాగస్వామి లభిస్తారు. పెళ్లి కాని వాళ్ళు కూడా ఖచ్చితంగా చేయండి. ఇప్పుడు నేను చెప్పినవి పాటించండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది.